ఈరోజే మూడవ శ్రావణ సోమవారం. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శ్రావణ మాసము అంటే లక్ష్మీనారాయణకు ప్రీతికరమైన మాసం. అదేవిధంగా శివపార్వతులకు కూడా ఎంతో ప్రీతికరమైన మాసం. ముఖ్యంగా ఈ శ్రావణ సోమవారం రోజు సోమవార వ్రతాన్ని ఆచరిస్తే పెళ్లికాని యువతీ యువకులకు వివాహం జరుగుతుంది, ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది, ఆర్థికాభివృద్ధి ఉంటుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దరిద్రం, పాపాలు, దోషాలు తొలగి మీ ఇంట్లో అన్నీ శుభాలే జరుగుతాయి. మరి ఎంతో విశేషమైన శ్రావణ సోమవారం రోజు తప్పకుండా వినాల్సిన ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసము అంటే లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైన మాసం. అలాగే శ్రావణ మాసము అంటే ముక్కంటైన మహాశివుడికి కూడా ఎంతో ప్రీతికరం. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను తప్పకుండా వినండి. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి యుక్త వయసులో ఆమె శంకరుని పట్ల మక్కువను పెంచుకుంది. తన ప్రేమను ఫలింపచేసుకుంది. మహాశివుడు సతిని మెచ్చి వరించాడు. తండ్రికి సతీదేవి పరమేశ్వరుని పెళ్లి చేసుకోవడం ఎంతమాత్రం ఇష్టం లేదు. అయినా సతీదేవి ఏమీ లక్ష్య పెట్టకుండా వివాహం చేసుకుంది. శివుడు ఏమీ లేని బికారి అని, శ్మశానంలో తిరుగుతాడని, శరీరం మీద బూడిద తప్ప మరేం ఉండదని దక్షుడికి చాలా చిన్నచూపు. ప్రయాగలో మునీశ్వరులు జరిపిన యాగానికి అనేక మందితో పాటు దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. ఆయన్ని అందరూ సాదరంగా ఆహ్వానించి మాట్లాడారు. కాని మహాశివుడు మౌన ముద్రలో ఉండి దక్షుణ్ణి పట్టించుకోలేదు. అది దక్షునికి తీరని అవమానంగా తోచింది. బికారి అయిన అల్లుడికి ఇంత అహంకారమేమిటని ఆగ్రహించాడు దక్షుడు. కోపావేశంతో విపరీతంగా నిందించాడు. దాంతో నందీశ్వరుడికి కోపం ముంచుకొచ్చి దక్షుణ్ణి శపించాడు. అప్పుడు దక్షుడు రుద్రగణాలకు తిరిగి ప్రతిశాపం పెట్టాడు. అయినప్పటికీ దక్షుడికి కోపం తీరలేదు. శివుణ్ణి అవమానించేందుకు పనిమాల మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు దక్షుడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించాడు. కాని కూతురైన సతీదేవిని అల్లుణ్ణి పిలవలేదు. తండ్రి యజ్ఞం తలపెట్టింది శివుణ్ణి అవమానించేందుకు అని సతీదేవికి తెలియదు కదా. తమను యజ్ఞానికి పిలవనందుకు ఎంతో బాధపడింది. కాని పుట్టింటి వాళ్ళు పిలిచేదేమిటి అని తనకు తానే సర్ది చెప్పుకుంది.
అప్పుడు పరమేశ్వరుడు ఇలా పలికాడు. చూడు సతీ, నీ తండ్రి నన్ను కాదు కదా, కనీసం కూతురివైనా నిన్ను కూడా పిలవలేదు. పిలవని పేరంటానికి వెళ్లడం తగదు. వెళ్తే నీకు పరాభవం తప్పదు అంటూ వారించినా వినకుండా నచ్చ చెప్పి వెళ్ళింది. శివుడు ఎన్ని విధాలా చెప్పినా వినిపించుకోలేదు సతీదేవి. పుట్టింటి మీద మమకారాన్ని చంపుకోలేకపోయింది. దక్ష యజ్ఞానికి వెళ్లి తీరతానని పట్టుబట్టింది. అంగీకరించక తప్పలేదు శివుడికి. సరే వెళ్ళు అన్నాడతను. సతీదేవి ఒంటరిగా బయలుదేరింది. ఆమె అలా ఒంటరిగా బయలుదేరడం ప్రమదులకి ఆందోళన కలిగించింది. ఇంతమంది ఉన్నా ఎవరూ లేని దానిలా సతీదేవి ఒంటరిగా పుట్టింటికి పయనమవడం బాధ కలిగించింది వారికి. కాలినడకన వెళ్తున్న సతీదేవిని చూసి కళ్ళు చెమర్చుకున్నారు. తప్పు, ఇది భావ్యం కాదు అనుకున్నారు. కూడబలుక్కున్నారంతా. కానుకలు, వాహనాలు, వాయిద్యాలు సమకూర్చుకున్నారు. ఈలోపు సతీదేవిని చక్కగా అలంకరించారు. నంది వాహనంపై కూర్చోబెట్టారు. పదమ్మ అంటూ ఆమె వెంట తరలి వెళ్లారు. అంతా దక్షుని యజ్ఞవాటికకు చేరుకున్నారు. యజ్ఞం మహావైభవంగా జరుగుతోందక్కడ. సమస్త దేవతలు, మునులు కొలువుదేరి ఉన్నారు. అంతటా వేదఘోష వినవస్తుంది. చూసి పొంగిపోయింది సతీదేవి. యజ్ఞశాలలోకి ప్రవేశించింది. అయినవారు, అమ్మవంకవారు గుంపులు గుంపులుగా ఉన్నా సతీదేవిని ఒక్కరూ వచ్చావా తల్లి అంటూ పలకరించలేదు. పలకరిస్తే ప్రమాదం అన్నట్లుగా ఊరుకున్నారంతా. దక్షుడు అస్సలు పట్టించుకోలేదు. కన్నెత్తి కూడా కూతుర్ని చూడలేదు. బాధపడింది సతీదేవి. తల దించుకుని నిలబడింది. అంత దూరం నుంచి తల్లి గమనించిందది. పరుగున వచ్చింది. సతీదేవిని గట్టిగా కౌగిలించుకుంది. వచ్చావా తల్లి, రావేమో అనుకున్నాను అంది. ప్రయాణం చేసి అలసిపోయినట్లున్నావు అంది. చీర కొంగుతో కూతురు ముఖాన్ని తుడిచింది. తల్లి ఎప్పుడైతే సతిని చేరదీసిందో అప్పుడు ఇక ప్రమాదం లేదనుకుని తోబట్టువులంతా చుట్టుముట్టారామెను. అభిమానంగా పలకరించారు. రారా అంటూ సరసన కూర్చోబెట్టుకునేందుకు సిద్ధపడ్డారు. కూర్చోలేదు సతీ. కళ్ళెర్రజేసుకుని నిలబడింది. అమ్మ అక్కున చేర్చుకుంది. తండ్రి చేసిన అవమానాన్ని తట్టుకోలేకపోతుంది సతీదేవి. తోబట్టువులంతా కుటుంబ సమేతంగా వచ్చారు. వారందరినీ పేరు పేరునా పిలిచి తన భర్తనే తండ్రి పిలవకపోవడాన్ని భరించలేకపోయిందామె. మండుతున్న కళ్లను ఒక్క క్షణం మూసుకుని తెరిచింది. నిప్పు కణాల్లా, నెత్తురు చుక్కల్లా సతీదేవి కన్నీటి బొట్లు జలజలా నేలరాలాయి.
చూశారది ప్రమదులు. కోపంతో ఊగిపోయారు. దక్షుణ్ణి వధించేందుకు కత్తులు దూశారు. వారిని వారించింది సతీదేవి. తండ్రిని కోపంగా చూస్తూ ఇలా పలికింది. మదాంధుడివై నా భర్త శివుణ్ణి ద్వేషిస్తున్నావు. నీకిది మంచిది కాదు తండ్రి. సర్వేశ్వరుడు నా భర్త ఎక్కడా? అధమాధముడివి నువ్వెక్కడా? నా భర్తకు హవిర్భాగం లేకుండా చేస్తావా? మమ్మల్ని అవమానిస్తావా? దీనికి ఇంతకింత అనుభవిస్తావు నువ్వు. నీ తనువున పుట్టిన పాపాన్ని నేను భరించలేను. నాకీ శరీరం వద్దు. ఇప్పుడే ఈ క్షణమే ఈ శరీరాన్ని వదిలివేస్తాను. పవిత్రురాలను అవుతాను. అయోమయంగా ఆందోళనగా చూస్తున్న మునులను దేవతలను కడగంట చూసి కుశలు పరిచింది సతీదేవి. ఇక ఉత్తర దిశగా కూర్చుని కళ్ళు మూసుకుంది. చిత్తం పరమశివుని అధీనం చేసి నవరంధ్రాల్లో బంధించింది. మహామహాయోగులకు కూడా సాధ్యం కాని యోగాన్ని ఆరంభించింది. పంచ ప్రాణాలను వాటి మూల స్థానాల్లోంచి కదిలించింది. దాంతో సమాధి స్థితిలో ఉన్న ఆమె శరీరం నుంచి మంటలు ఎగసిపడ్డాయి. ఆ యోగాగ్నిలో సతీదేవి దహనమైపోయింది. ఆమె అలా దహనమైపోవడమేమిటి, ముల్లోకాల్లోనూ హాహాకారాలు చెలరేగాయి. భయంతో సమస్త భూతకోటి కంపించింది. దక్షుణ్ణి అంతా అసహ్యించుకున్నారు. ప్రమదులు మరిక ఆగలేదు. యజ్ఞవాటికలో ఉన్న అందరినీ చంపేందుకు సిద్ధమయ్యారు. ఇది భృగు మహాముని గమనించి ఋషుల్ని కాపాడేందుకు దక్షిణాగ్నిలో అభిచార హోమం చేశాడు. ఆ హోమ ఫలితంగా రుమనామకులు దేవతలు వేలాదిగా పుట్టుకొచ్చారు. యజ్ఞశాలల్లోని కొరవులని ఆయుధాలుగా ధరించి దండెత్తి వచ్చిన ప్రమదులను ఎదుర్కొన్నారు. వారిని కొట్టిన చోట కొట్టకుండా కొట్టి అక్కడి నుంచి తరిమి కొట్టారు. యోగ సమాధిలో ఉన్న శివుడికి సంగతంతా తెలిసింది. యోగాగ్నిలో సతీదేవి దేహత్యాగం, ప్రమదుల పరాజయం తెలిసి కోపం తెచ్చుకున్నాడతను. కళ్ళు తెరిచి చూశాడు. దిగ్గున లేచి నిల్చున్నాడు. ప్రళయ తాండవం చేశాడు. ఆ తాండవంలో శిరస్సును జట ఒకటి తెంచి భూమి మీదకు విసిరాడు. భయంకరంగా సింహంలా గర్జించాడు. చూస్తూ ఉండగానే జట నుంచి మంటలు చెలరేగాయి. అంతెత్తున లేచాయవి. ఆకాశాన్ని దహించేటట్లుగా నాలికలు చాపాయి. ఆ మంటల్లోంచి వీరభద్రుడు పుట్టాడు. వెయ్యి చేతులు, భయంకరంగా కోరలు, నల్లటి దేహంతో ఆకాశం అంత ఎత్తుగా నిలిచాడు వీరభద్రుడు. నిప్పులు చెరుగుతున్న మూడు కళ్ళు, అగ్నిజ్వాలల్లా ఎగిసిపడుతున్న జటలు, వెయ్యి చేతుల్లోనూ త్రిశూలాది ఆయుధాలు, మెడలో కపాల మాలికలతో అరివీర భయంకరంగా ప్రత్యక్షమయ్యాడు వీరభద్రుడు. శివుడికి సాష్టాంగ ప్రణామం చేశాడు.
దేవా ఆజ్ఞ అన్నాడు. తక్షణం నువ్వు ప్రమద గణాలతో బయలుదేరి దక్షుడి యజ్ఞాన్ని ధ్వంసం చెయ్యి. బ్రాహ్మణ తేజం నిన్నేమీ చెయ్యలేదు. నా అంశతో పుట్టిన నీకు ఎక్కడా ఎదురుండదు, వెళ్ళు అని ఆజ్ఞాపించాడు శివుడు. లేచి నిల్చున్నాడు వీరభద్రుడు. శివుడికి ప్రదక్షిణం చేశాడు. పెద్దగా కేక పెట్టాడు. అతని కేకకి సకల లోకాలు తల్లడిల్లాయి. గాయాల పాలై కసితో ఉన్న ప్రమద గణాలను చూశాడు. పదండి అన్నట్లుగా కళ్ళెగరేశాడు. కదిలాడు అక్కడ నుంచి. వీరభద్రుడు నడుస్తుంటే మృత్యుధూళి జగమంతా నిండిపోయింది. దక్షుని యజ్ఞవాటికకు చేరుకున్నాడతను. వీరభద్రుణ్ణి చూస్తూనే దక్షుడు సహా దేవతలు మునులు గజగజ వణికిపోయారు. వీరభద్రుణ్ణి అండచూసుకుని ప్రమదులు రెచ్చిపోయారు. యజ్ఞశాలల్ని ధ్వంసం చేశారు. హోమకుండాల్ని చల్లార్చారు. వేదికల్ని పెకలించి వేశారు. హోమద్రవ్యాల్ని విసిరేశారు. మునులను దేవతలను కసితీరా కొట్టి తిట్టి బాధించారు. కళ్ళెదుట భర్తలు చావుదెబ్బలు తింటూ ఉంటే చూడలేక మునిపత్నులు సురాంగణలు చేతుల్లో ముఖాలు దాచుకుని పరిగెత్తారు అక్కడ్నుంచి. యజ్ఞవాటిక అంతటినీ శ్మశాన వాటికలా చేసి భీకరంగా నవ్వుతూ నిల్చున్నాడు వీరభద్రుడు. వెన్నెచ్చి పారిపోతున్న దక్షుడి చేతులు చాచి అందుకున్నాడు వీరభద్రుడు. బంతిలా అతన్ని కింద పడేశాడు. లేవకుండా అతని రొమ్ము మీద కాలు ఉంచి మట్టిని తొక్కినట్లుగా తొక్కి పారేశాడు. కత్తితో శిరస్సు ఖండించాడు. తెగిపడ్డ శిరస్సును చేతిలోకి తీసుకుని చూసి ఆనందించి దానిని దక్షిణాగ్నిలో హోమంలో వేసేశాడు. దక్ష సంహారంతో వచ్చిన పనైపోయింది. ప్రమదులతో మరలిపోయాడు వీరభద్రుడు. కైలాసానికి చేరుకున్నాడు. సతీ వియోగ తప్తుడైన శంకరుడు విరాగ భావంతో కైలాస శిఖరంపై తపస్సు ప్రారంభించాడు. అదే సమయంలో తారకుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి తీవ్రమైన తపస్సు చేసి మరణం లేకుండా వరాన్ని పొందాడు. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, సురులకు తప్ప అసురులకు ఆ వరం ఇవ్వకూడదు కాబట్టి మరేదైనా వరం కోరుకోమన్నాడు బ్రహ్మ. సరే అన్నాడు తారకుడు. శివుడికి పుట్టిన సంతానం, అందులోనూ ఏడేళ్ల బాలుడి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణించినటువంటి వరం కోరుకున్నాడు తారకుడు. ఎందుకంటే శివుడి భార్య సతీదేవి పిలవని పేరంటానికి వెళ్లి తన పుట్టినింట భర్తకు జరిగిన అవమానానికి తట్టుకోలేక యోగాగ్నిలో దహించుకుపోవడంతో శివుడు సతీ వియోగ దుఃఖంతో విరక్తుడై ఉన్నాడు. అటువంటి సమయంలో శివుడికి పుత్రులు పుట్టడం అసంభవం కాబట్టి తన మరణం కూడా అసంభవమే అన్న ధీమాతో ఆ విధమైన వరం కోరుకున్నాడన్నమాట.
సరే అన్నాడు బ్రహ్మ. అసురజన్మ కావడాన పుట్టుకతోనే సంక్రమించిన బలానికి ఈ వరబలం తోడు కావడంతో తననెవరూ జయించలేరు అన్న ధీమాతో తారకాసురుడి ఆగడాలు తట్టుకోలేని విధంగా తయారయ్యాయి. వాడికి మిత్రుడైన సూరపద్ముడు కూడా జతయ్యాడు. ఇద్దరూ కలిసి దేవతలను, మానవులను, మునులను, సాధు ప్రాణులందరినీ నానా హింసలకు గురిచేయసాగారు. దాంతో అందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లారు, తమను ఆ దుష్టుడి నుంచి కాపాడమని. ఆ రాక్షసుడి నొసట రాతరాసిన విధాతకు తెలియదా వాడినెలా సంహరించాలో? దేవతలకు ఒక ఉపాయం చెప్పాడాయన. శివుడికి పుట్టబోయే కుమారుడు తప్ప వీడిని మరెవరూ సంహరించలేరు కాబట్టి మనందరం కలిసి శివుణ్ణి వైరాగ్యం నుంచి సంసార జీవనం వైపు మళ్లించాలి. అప్పుడు మన పని సులువవుతుంది అన్నాడు బ్రహ్మ. దీంతో అందరూ కలిసి శివుడి దగ్గరకు చేరి పరమేశ్వరుడికి తమ మొరలు వినిపించారు. లోకకంటకుడైన తారకాసురుడు వరగర్వంతో అంతులేని దురాగతాలకు పాల్పడుతున్నాడు. అతన్ని సంహరించగల పుత్ర సంతతిని పొందడం కోసమైనా వివాహానికి అంగీకరించవలసిందిగా దేవతలు ప్రార్థించారు. వారి ప్రార్థనలు విని కూడా పరమేశ్వరుడు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. తపస్సు చేసుకుంటూ తన జీవితాన్ని కొనసాగిస్తానని సమాధానమిచ్చాడు. దీంతో దిక్కుతోచని బ్రహ్మాది దేవతలు వైకుంఠానికి వెళ్లి తమ దుస్థితిని విన్నవించారు. అప్పుడు విష్ణువు దేవతా వర్గంతో కలిసి పరమేశ్వరుని ప్రార్థించారు. పరమేశ్వరుడికి భార్య కాదగిన శక్తి స్వరూపిణి అయిన కాంతగా అవతరించవలసిందిగా దేవతలంతా దేవిని ప్రార్థించారు. వారి ప్రార్థనలు ఆలకించిన జగన్మాత దేవతలకు అభయాన్ని ఇచ్చింది. అమిత భక్తితో చిరకాలంగా తన్ని సేవిస్తున్న హిమవంతుని పుత్రికగా జన్మించగలనని ప్రకటించింది. ఆ మాటలకు హిమవంతుడు ఉప్పొంగిపోయాడు. అమ్మా, నా ఇంట బిడ్డగా జన్మిస్తానని అనుగ్రహించావు. అయితే బిడ్డగా జన్మించిన నిన్ను నేను అర్థం చేసుకుని తగిన విధంగా ప్రవర్తించగల వివేకాన్ని ప్రసాదించు తల్లి అని హిమవంతుడు దేవిని ప్రార్థించాడు. అంతటా ఆమె హిమవంతుడికి భక్తి, జ్ఞాన, వైరాగ్య, యోగ సాధనాలను వివరించింది. ఈ విధంగా సతీదేవి పర్వతరాజైన హిమవంతుడికి పుత్రికగా పుట్టింది. పర్వతరాజు పుత్రిక కాబట్టి పార్వతి అయిందామె. ఆమెకు చిన్నప్పటి నుంచి శివుడంటే వల్లమాలిన భక్తి. ఆ భక్తి కాస్త ఆయన్ను పరిణయం చేసుకోవాలి అనేటటువంటి అనురక్తిగా మారింది. సాక్షాత్తు పరమశివుణ్ణి పతిగా పొందాలంటే మాటలా మరి. అందుకే తపస్సు చేయడం మొదలుపెట్టింది.
దీంతో దేవతలు శివుణ్ణి వైరాగ్యం నుంచి సంసార జీవనం వైపు మళ్లించాలి అనుకున్నారు. అందుకు సమర్థులు ఎవరని వెతగ్గా మన్మధుడు ముందుకొచ్చాడు. మన్మధుడి భార్య రతీదేవి ముందు భర్తను వారించినప్పటికీ లోక కళ్యాణం కోసం సరే అని ఒప్పుకుంది. ఇక్కడ సతీదేవి మహావైరాగ్యంలో ఉన్న శివుడి తపస్సు భంగం చేయకుండా ఆయన తపస్సు చేసే ప్రదేశమంతా రోజు చక్కగా అలికి శుభ్రంగా ముగ్గులు పెట్టేది. ఆయన ఏమైనా తింటాడేమోనని పళ్ళు తెచ్చి ముంగిట పెట్టేది. ఇలా ఎంతకాలం గడిచినా శివుడు కళ్ళు తెరవనేలేదు. కాని పార్వతి మాత్రం అన్న పానీయాలు మానేసి కేవలం పండుటాకులు మాత్రమే తింటూ అపర్ణగా మారింది. ఒక రోజున మన్మధుడు కాస్త ధైర్యం చేశాడు. తన చెలికాడైన వసంతుణ్ణి తోడ చేసుకుని పూల బాణాలతో శివుణ్ణి తపస్సు నుంచి మళ్లించి ఆయన కోపాగ్నిలో కీలల్లో బూడిదయ్యాడు. ఆ తరువాత జరిగిందంతా గ్రహించిన శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. వారికి కుమారస్వామి జన్మించాడు. ఆ కుమారస్వామి దేవతల సైన్యానికి అధిపతిగా తారకాసురుణ్ణి సంహరించాడు. యోగ సాంప్రదాయంలో ఒక అందమైన కథ ఉంది. ఆదియోగి శివుడు ఇంకా పార్వతీదేవిల వివాహం అనేది ఒక గొప్ప వేడుక. పార్వతి ఒక యువరాణి కనుక ఆ ప్రాంతంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించారు. రాజులు, రాణులు, దేవుళ్ళు, దేవతలు ఒకరిని మించి మరొకరు గొప్పగా అందంగా ముస్తాబై వచ్చారు. అప్పుడు పెళ్లికొడుకు శివుడు జడలు కట్టిన జుట్టుతో ఆపాదమస్తకం విభూది రాసుకుని రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి వచ్చాడు. ఆయన పరమానందపు మత్తులో మునిగి తేలుతూ ఉన్నాడు. అతని పరివారంలో ఉన్న జీవులందరూ మానవ రూపంలో కాకుండా ఏదో వికృతమైన వక్రీకరించిన రూపాలతో ఉన్నారు. ఎవరికీ అర్థం కాని ఏదో భాషలో వారిలో వారు మాట్లాడుకుంటూ ఏవో శబ్దాలు చేస్తున్నారు. మీనాదేవి పార్వతి తల్లి పెళ్లికొడుకును చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు పార్వతి శివుడు దగ్గరకు వెళ్ళి, మీరు ఎలా ఉన్నా నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, మీరెలా ఉన్నా పర్వాలేదు, నాకు కావాల్సింది మీరు, కానీ మా అమ్మ కోసం కొంచెం ప్రశాంతమైన రూపాన్ని ధరించండి అని వేడుకుంది. ఆయన సరే అని ఒక అందమైన రూపాన్ని ధరించి చక్కగా అలంకరణ చేసుకుని వచ్చాడు. అది చూసి అప్పుడు ఆయన్ని సుందరమూర్తి అన్నారు. అంటే వారు ఆయన లాంటి అందమైన వ్యక్తిని ఎక్కడా చూడలేదు. ఆయన తొమ్మిది అడుగుల ఎత్తున్నాడు. ఆయన నిల్చుంటే గుర్రంతలతో సమానంగా ఉండేదట.
శివుడు పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. భారతదేశంలో ముఖ్యంగా ఇటువంటి వివాహాలలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురుల పుట్టు పూర్వోత్తరాలను ఎంతో గొప్పగా చెప్తారు. వారి వంశం, ఎక్కడి వారు, ఎలాంటి రక్తం నుంచి వచ్చారు అంటూ వాళ్ళ వంశ వృక్షం గురించి చెప్తారు. పెళ్లి కూతురు విషయానికి వస్తే ఆమె తండ్రి హిమవంతుడు, హిమాలయ పర్వత ప్రాంతాలంటికి రాజు. వధువు యొక్క వంశం గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. మరి ఇప్పుడు పెళ్లి కొడుకు సంగతేమిటి అని అడిగారు. శివుడు మౌనంగా అలాగే కూర్చుని ఉండిపోయాడు. ఆయన ఏమీ చెప్పలేదు. పోనీ అతని పరివారంలో వారి భాషను అర్థం చేసుకోగలిగిన వారు కూడా ఎవరూ లేరు. వారిలో అర్థం కాని శబ్దాలు చేస్తున్నారు. పెళ్లి కూతురు తండ్రికి ఇదొక అవమానంగా అనిపించింది. పుట్టు పూర్వోత్తరాలు లేని వ్యక్తి నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఆయన ఎక్కడివాడో ఎవరికీ తెలియదు. ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఏ వంశమో తెలియదు. ఈ వ్యక్తికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయను అంటూ కోపంతో లేచాడు. పెళ్లికి అతిథిగా వచ్చిన నారదముని తన ఏకతార పట్టుకుని ముందుకు వచ్చాడు. ఏకతార అనేది ఒక్కటే తీగ ఉండే ఒక సంగీత వాయిద్యం. ఆయన తన ఏకతారాతో టంగ్ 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 అని శబ్దం చేశాడు. రాజుకు మరింత కోపం వచ్చింది. ఇప్పుడు ఏకతార ఎందుకు వాయిస్తున్నారు అని అడగ్గా నారదుడు ఇలా పలికాడు. ఇదే అతని మూలం. అతనికి తల్లి లేదు, తండ్రి లేడు. అయితే మరి అతనికి మూలమేది అంటే టంగ్ ఆయన మూలనాదం. ప్రకంపన నాదం నుంచి ఆయన ఆవిర్భవించాడు. ఆయనకు తల్లిదండ్రులు లేరు, తాత ముత్తాతలు, అసలు వంశవృక్షమే లేదు. ఆయన స్వయంభువు, స్వయంగా సృష్టించుకున్నవాడు. పూర్వోత్తరాలు అంటూ ఏమీ లేని ఒక అస్తిత్వమే ఆయన. అలా పలకగా రాజు మండిపడుతూ ఉన్నాడు. అయినా వివాహం జరిగింది. శివుడి వివాహం గురించి తెలిసిన విష్ణువు, బ్రహ్మ ఈ వివాహ మహోత్సవానికి వచ్చారు. మరో విశేషమేంటో తెలుసా? ఈ వివాహ కార్యక్రమాలంటిని విష్ణువు చూసుకుంటే వివాహంలో పండితుడుగా బ్రహ్మ వ్యవహరించారు. ఈ వివాహానికి ముందు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఆలయానికి దగ్గరలోని చిన్న గుంతలలో స్నానాలు ఆచరించారట. అందుకే వాటికి రుద్రకుంట, విష్ణుకుండ, బ్రహ్మకుండ అనే పేర్లు వచ్చాయి. ఈ వివాహ మహోత్సవ సమయంలో బ్రహ్మ మంత్రాలు చదువుతూ బ్రహ్మశిలను ఏర్పరిచినట్లు ఆధారాలు ఉన్నాయి. పూర్వం కావేరీ నది జలాలచే పవిత్రమైన చోళ దేశంలో ఒకానొక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను భార్యతో కలిసి శివభక్తులకు సేవ చేయడమే పరమావధిగా సేవలు చేస్తూ ఉండేవాడు.
శివభక్తులు భోజనం చేసిన తర్వాతే తాము భోజనం చేయాలి అనే వ్రతాన్ని పెట్టుకుని దాన్ని అనుసరిస్తూ ఉండేవారు. శివభక్తుల ముందు తాను ఒక చిన్నవాడిగా, సామాన్యుడిగా భావించి వారికి సపరిచర్యలు చేస్తూ రావడం వల్ల అతనికి చిరుతొండ నాయనార్ అనే పేరు లోకంలో ప్రసిద్ధమైంది. ఈ విధంగా భక్తుల సేవలో కాలం గడుపుతూ ఉండగా అతనికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి సిరియాల దేవుడు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతూ వచ్చాడు నాయనర్. కైలాసవాసి అయిన పరమేశ్వరుడు చిరుతొండ నాయనార్ భక్తిని పరిచయం చేసి అతన్ని తన కరుణా కటాక్షాలతో అనుగ్రహించాలి అనుకున్నాడు ఆ మహాశివుడు. దీంతో మహాశివుడు భైరవ యోగి వేషాన్ని ధరించి ఆ గ్రామానికి చేరుకున్నాడు. చిరుతొండ నాయనార్ ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి అని పలికాడు. వెంటనే చిరుతొండ నాయనార్ భార్య ఇంటి లోపల నుండి బయటకు వచ్చి, స్వామి, నా భర్త శివభక్తులకు ఆహారాన్ని సమర్పించిన తర్వాతే ఆహారాన్ని తీసుకుని నియమాన్ని కలిగిన వారు. ఈరోజు భక్తులు ఎవరో మా ఇంటికి రానందున వాళ్ళను వెతుక్కుంటూ ఆయన బయలుదేరారు. వారు మిమ్మల్ని చూస్తే ఎంతో ఆనందిస్తారు. మీరు ఇంటి లోపలికి వచ్చి ఆశీనులు కండి అని ప్రార్థించింది. దీంతో భైరవ వేషధారి అయిన శివుడు ఇలా పలికాడు. నేను చిరుతొండ నాయనార్ని చూడ్డానికే ఇక్కడికి వచ్చాను. వారు లేనప్పుడు ఇంట్లోకి నేను రాను. ఇక్కడే గణపతి సారం దేవాలయం సమీపంలో ఉన్న అత్తి చెట్టు కింద కూర్చుని ఉంటాను. నీ భర్త ఇంటికి వస్తే నేను అక్కడ ఉన్నట్లు చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక శివభక్తుల కోసం అన్వేషిస్తూ వెళ్లిన చిరుతొండ నాయనార్ ఎవరూ కనబడకపోవడం వల్ల నిరాశతో ఇంటిదారి పట్టాడు. భర్తను చూడగానే అతని భార్య ఇలా పలికింది. మీరు బయటకు వెళ్ళినప్పుడు శివభక్తుడు ఒకరు ఇంటికి వచ్చారు. అతను ప్రస్తుతం గణపతి సారం దేవాలయం సమీపంలోని అత్తి చెట్టు కింద కూర్చుని ఉన్నారు అని చెప్పింది. ఆ మాటలు వినగానే అత్యంత ఆనందంతో చిరుతొండ నాయనర్ వేగంగా అక్కడికి వెళ్లి ఆ భైరవమునికి నమస్కారం చేసి ఇలా పలికాడు. స్వామి, మీరు మా ఇంటికి వచ్చి ఆహారాన్ని స్వీకరించాలి అని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఆ మాటలకు యోగి ఇలా పలికాడు. నేను ఆరు నెలలకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకుంటాను. పశువుల మాంసాన్ని ఆహారంగా ఇస్తే దాన్ని మాత్రమే నేను తింటాను. ఇది నా పద్ధతి అన్నాడు. ఆ మాటలకు చిరుతొండ నాయనర్ ఇలా పలికాడు. స్వామి, మీరేమీ సందేహం పెట్టుకోవద్దు. నా దగ్గర పశువులు, దున్నపోతులు, పొట్టేళ్లు, మేకలు మందలు మందలుగా ఉన్నాయి. వాటిలో మీకు ఏది కావాలని చెప్తే త్వరగా దాన్ని వండి మీకు ఆలస్యం చేయకుండా నేను వడ్డిస్తాను అని చెప్పాడు.
దాంతో చిరుతొండ నాయనర్ ప్రేమపూర్వకంగా మాట్లాడడం విన్న శివయోగి ఇలా పలికాడు. చిరుతొండ నాయనర్, నేను తినడానికి అడిగింది నీవు అనుకున్నట్లు పశు మాంసం కాదు. మానవ మాంసాన్ని నేను అడిగాను. మానవ మాంసాన్ని మాత్రమే నేను ఆహారంగా స్వీకరిస్తాను. అది కూడా ఐదు సంవత్సరాలలోపు పసి బాలుడై ఉండాలి. శరీర అవయవాల్లో ఎలాంటి లోపము లేనివాడై ఉండాలి. అటువంటి మాంసాన్ని మాత్రమే నేను తింటాను. అంతేకాదు, ఆ పిల్లవాడు తల్లిదండ్రులకు ఒకే ఒక్క కొడుకై ఉండాలి. ఆ పిల్లవాణ్ణి తండ్రి నరుకుతూ ఉండగా తల్లి గట్టుగా పట్టుకోవాలి. ఇద్దరూ ఈ పన్ని సంతోషంగా చెయ్యాలి. కంట్లో ఒక్క కన్నీటి బొట్టు కూడా కింద రాలకూడదు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు బాధపడితే ఆ పాపం నాకే చుట్టుకుంటుంది కదా. ఈ విధంగా వాడిన మాంసాన్ని నేను తింటాను అన్నాడు. ఆ మాటలకు చిరుతొండ నాయనర్ ఇలా పలికాడు. స్వామి, అదేమంత కష్టమైన పని కాదు. మీరు మా ఇంట్లో భోజనం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి వేగంగా ఇంటికి తిరిగి వచ్చాడు నాయనర్. భర్త రాక కోసం ఎదురుచూస్తున్న నాయనర్ భార్య గుమ్మం ముందు ఎదురుచూస్తూ నిలబడి ఉంది. భర్తను చూడగానే ఆమె ఎంతో సంతోషించింది. వెంటనే భర్త భార్యతో ఇలా పలికాడు. శివయోగి మన ఇంట్లో భోజనం చేయడానికి సమ్మతించారు. ఒక చిన్న పిల్లవాడిని చంపి ఆ మాంసాన్ని వండి అతనికి వడ్డించాలి. అతను ఐదు సంవత్సరాలలోపు బాలుడై ఉండాలి అని జరిగిందంతా చెప్పాడు. ఇక భార్య భర్త మాటలకు సమ్మతించి ఆలస్యం చేయకుండా గురుకులానికి వెళ్లిన తన కుమారుణ్ణి పిలుచుకురండి అని కోరింది. భార్య మాటలకు సంతోషించి నీలకంఠ నాయనర్ గురుకులానికి వెళ్లి కుమారుణ్ణి ప్రేమతో భుజాల మీద ఎక్కించుకుని ఇంటికి చేరుకున్నాడు. ఇక తల్లిదండ్రులు ప్రేమతో చివరిగా కుమారుడికి స్నానం చేయించారు. తలదువ్వి కొత్త బట్టలు తొడిగి చక్కగా అలంకరణ చేశారు. శివభక్తుడికి మాంసం చెయ్యాలని చెప్పి తల్లి కుమారుడైన సిరియాల దేవుణ్ణి కాళ్లను చేతులను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకోగా చిరుతొండ నాయనర్ కత్తితో దేహాన్ని ఖండించడం ప్రారంభించాడు. తల్లిదండ్రులు సంతోషంగా చేస్తున్న ఈ పనులు చూసి కుమారుడైన సిరియాల దేవుడు కూడా సంతోషంగా చిరునవ్వును చిందించాడు. ఇక చిరుతొండ నాయనర్ తలమాంసం వంటకు పనికిరాదని భావించి దాన్ని భద్రపరచమని చెప్పి మిగిలిన శరీర భాగాలను వేరువేరుగా వంటలుగా వండి ఆహారాన్ని సిద్ధం చేశాడు.
ఇక చిరుతొండ నాయనర్ సంతోషంగా భైరవయోగి ఉన్న చోటకు వెళ్ళి నమస్కారం చేసి, స్వామి, మీరు కోరినట్లుగా ఆహారాన్ని సిద్ధం చేశాము, భోజనానికి దయచేయండి అంటూ అతన్ని భోజనానికి ఆహ్వానించాడు. విశాలమైన అరటి ఆకును శివయోగి ముందు పరిచి వండిన వంటకాలను వరుసగా వడ్డించారు. వాటిని చూసిన శివయోగి ఇలా పలికాడు, నేను చెప్పిన విధంగా శరీరంలోని అన్ని భాగాలను వండారా అని ప్రశ్నించాడు. ఆ మాటకు ఆ దంపతులు ఇలా అన్నారు, తలమాంసాన్ని మీరు తినరని భావించి దాన్ని మాత్రం వండకుండా వదిలేశాము అని చెప్పారు. దానికి శివయోగి, అయ్యో ఎంత పని చేశారు, నేను ఇష్టంగా తినేదే తలమాంసం అనగానే ఆ దంపతులు ఎంతో బాధపడి తలను రోట్లో వేసి దంచి మాంసంగా వండి వడ్డించారు. అప్పుడు భైరవయోగి మరొక నిబంధన పెట్టాడు. అది ఏంటి అంటే, నాకు ఒంటరిగా కూర్చుని తినే అలవాటు లేదు, మీకు కొడుకు ఉంటే అతన్ని పిలవండి, నాతో కలిసి భోజనం చేస్తాడు అని ఆజ్ఞాపించాడు. అతను ఎక్కడా లేడని చిరుతొండ నాయనార్ చెప్పగా యోగి ఇలా అన్నాడు, లేదు, నీ కొడుకు ఇక్కడికి వస్తేనే నేను భోజనం చేయడానికి సాధ్యమవుతుంది, కాబట్టి నీ కుమారుణ్ణి గట్టిగా పిలవమని చెప్పాడు. ఆ విధంగా దంపతులు శివయోగి చెప్పినట్లు గట్టిగా సిరియాల దేవుణ్ణి పిలవగానే సిరియాల దేవుడు గురుకుల ఆశ్రమం నుంచి వస్తున్నట్లుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇక తల్లి తన కొడుకు రావడం వల్ల అతన్ని ఆలింగనం చేసుకుని భర్త చేతులకు అందించింది. కొడుకు రావడం వల్ల ఇక శివభక్తుడు ఆహారాన్ని స్వీకరించాడు. వెంటనే భైరవ రూపంలో ఉన్న పరమేశ్వరుడు అదృశ్యమయ్యాడు. వెంటనే శివపార్వతులు అక్కడ ప్రత్యక్షమై వారి భక్తికి మెచ్చి ఆ ముగ్గురికి శివ సాన్నిధ్యాన్ని కలిగించారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.